సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఆత్మహత్యకు హత్యకు తేడా తెలియని పరిస్థితిలో ఉందా మన వ్యవస్థ? అత్యాచారం జరిగిందని తెలిసి కూడా ఆత్మహత్య చేసుకుందని చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది? ఈ కేసులోని హెడ్ ఫోన్స్ వల్ల నిందితుడు దొరికాడు. ఇంత సాంకేతికత ఉన్న మన దేశంలో కేవలం హత్యకు ఆత్మహత్యకు గల కారణాలు తెలుసుకోలేకపోవడం అత్యంత బాధాకరం. తాజాగా ఈ కేసులో మరో కొత్త కోణం వెలుగులోకి వచ్చింది. ఈ ఘటనపై పోలీసులు పలు కీలక విషయాలు వెల్లడించారు. కోల్కతాలో ట్రైనీ డాక్టర్ మర్డర్ కేసులో ఆసుపత్రికి చెందిన సివిక్ వాలంటీర్ను పోలీసులు అరెస్టు చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ట్రైనీ డాక్టర్ ఇటీవల ఆసుపత్రిలోనే దారుణ హత్యకు గురయ్యారు. చంపడానికి ముందు హంతకుడు ఆమెపై అత్యాచారం చేసినట్లు పోస్టుమార్టం రిపోర్టులో బయటపడింది. సెమినార్ హాల్లో యువతి అర్ధనగ్నంగా అచేతనంగా పడుంది. ఆమె మెడ ఎముక పూర్తిగా విరిగిపోయింది. నోట్లో నుంచి రక్తం, దవడ భాగంలో గాయాలు కనిపించాయి. ఆమె ఆత్మహత్య చేసుకుని మృతి చెందినట్లు ఆసుపత్రి నుంచి మృతురాలి కుటుంబ సభ్యులకు ఫోన్ కాల్ వెళ్లింది. అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఆ కాల్ చేసినట్లు కుటుంబ సభ్యులు వెల్లడించారు. అయితే ఆ తర్వాత ఆ మృతిని హత్యగా గుర్తించారు. ఆమెపై అత్యాచారం జరిగినట్లు వార్తలొచ్చాయి. ప్రస్తుతం పోలీసులు అత్యాచారం కేసు నమోదు చేసి విచారిస్తున్నారు. ఆ అధికారిని కూడా ప్రశ్నిస్తున్నారు. హత్యను ఆత్మహత్యగా ఎందుకు చెప్పాల్సొచ్చిందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక్కడ బాధితురాలి కళ్ళు, నోరు, అంతర్గత అవయవాల నుంచి రక్తస్రావం అయినట్లుగా పోస్టుమార్టం రిపోర్టులో వెల్లడైంది. ఇతర భాగాల్లో కూడా గాయాలున్నట్లుగా తేలింది. అయితే వైద్యురాలిని మొదట హత్య చేసి ఆ తర్వాత నిందితుడు అత్యాచారానికి పాల్పడి ఉంటాడని మరో పోలీసు అధికారి వెల్లడించారు. నిందితుడు సంజయ్ రాయ్ దర్యాప్తు సమయంలో ఎటువంటి పశ్చాత్తాపం వ్యక్తం చేయకపోగా తనను ఉరి తీయాలనుకుంటే తీసుకోవాలంటూ ఎదురు చెప్పినట్లు పోలీసులు చెప్తున్నారు. అతడి ఫోన్ నిండా అశ్లీల వీడియోలున్నట్లుగా తెలుస్తోంది. అతడికి ఇప్పటికే 4 పెళ్లిళ్లు జరిగినట్లుగా కూడా సమాచారం. ఈ పరిణామాల వేళ RG Kar medical college principal doctor Sandeep Ghosh సోమవారం తన పదవికి రాజీనామా చేశారు. ఆయన రాజీనామా చేయాలంటూ కాలేజ్ వైద్య విద్యార్థులు డిమాండ్ చేశారు. దీంతో తప్పనిసరి పరిస్థితుల్లో పదవి నుంచి వైదొలిగిన ఆయన మీడియాతో మాట్లాడారు. నన్ను పదవి నుంచి దింపేలా విద్యార్థులను కొంతమంది రెచ్చగొట్టారు. నిందితుడికి శిక్ష పడాలని నేను కోరుకున్నాను. బాధితురాలికి వ్యతిరేకంగా ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు. కావాలనే నా పరువు తీస్తున్నారు. సామాజిక మాధ్యమాల్లో నాపై జరుగుతున్న విష ప్రచారాన్ని, అవమానాల్ని భరించలేకపోతున్నాను. మృతి చెందిన అమ్మాయి నా కుమార్తె లాంటిదే. నేను కూడా ఓ తండ్రిని, అందుకే రాజీనామా చేస్తున్నా. భవిష్యత్తులో ఎవరికి ఇలాంటి దారుణ ఘటన జరగకూడదు అని డాక్టర్ సందీప్ ఘోష్ అన్నారు.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.